నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా youtube ఛానల్కి స్వాగతం. అసలు జనాల్లో, ప్రజలలో కొంత చర్చ జరుగుతూ ఉంది. ఏంటంటే, కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేసుకొని 100 రోజులు దాటింది. ఆ 100 రోజులకు గాను సంబరాలలో స్టిక్కర్లు ఇంటింటికి అంటిస్తున్నారు. సరే, అది మంచిగా చెడు అనేది పాత వీడియోలో చేసాం. అయితే జగన్మోహన్ రెడ్డి 100 రోజుల్లో ఏం చేశాడు అనేది అధికార పక్షం అయితే ఏం చేయలేదనే చెప్తుంది. అదేవిధంగా వీళ్ళే కూటమి ప్రభుత్వం 100 రోజులు ఏం చేసిందంటే వీళ్ళే ycp వాళ్ళు ఏం చేయలేదని అంటారు. కానీ తటస్థంగా ఉన్నటువంటి ప్రజలు, సామాన్యులు మాత్రం దీని మీద ఒక చర్చ జరుగుతుంది. సో ఆ చర్చ గురించి మనం లైవ్ పెడదాం 11 గంటలకి.